కనిగిరి మాజీ శాసనసభ్యులు మరియు విశాఖ జిల్లా వైసీపీ పరిశీలకులు కదిరి బాబురావు కనిగిరిలో నివాస శంకుస్థాపన మహోత్సవం జరిగింది. బాబురావు మాట్లాడుతూ పిలవగానే వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. మీ ఆదరాభిమానాలు ఇలాగే కొనసాగాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నానన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Y S R C P Kanigiri incharge Daddala Narayana, Z P T C Kasturi Reddy, municipal chairman Gafar, vice chairman Rajpudi Manikyarao, Puli Shanti, councillor Sujatha, Devaraj, cooption సభ్యులు శ్రీను, లింకన్, ఇతర కౌన్సిలర్లు, పీడీసీసీ మాజీ చైర్మన్ బన్నీ, ఎస్సీసెల్ నాయకులు వెంకటరత్నం, కనిగిరి మండల రైతు అధ్యక్షులు శ్రీహర్ రెడ్డి మరియు టౌన్ రైతు అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, టౌన్ యూత్ ఉపాధ్యక్షులు తమ్మనేని వెంకటరెడ్డి మరియు ఆరు మండలాల అధ్యక్షులు, నాయకులు, మాజీ కౌన్సిలర్ ఫయాజ్, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆపోజనేదాచన శ్రీ మహాగణాధిపతే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. అభివస్త్రా సువసనే ఇరుషాభిధేను పూయమాన శ్రీచంద్రాభక్తవేణు హిరణ్య వరద గోవిందో హ. జై శ్రీమద్ రమ రమణ గోవిందో.
మీరు రండి. ఒక ఆరేళ్ళు గ్యాప్ వచ్చేసింది.
గ్యాప్ వచ్చినా.
అందరు దిగి నిలబడదాం లేదా?
అట్ట కాదు, నువ్వు లిటిగేషన్ పెట్టకుండా ముందు బిల్డింగ్ కట్టేది మున్సిపాలిటీ కాబట్టి.
అది కూడా కరెక్టే, అది కూడా ఆలోచించాలి.
खड़ो है प्रार्थना में खड़ो।
అది రెండు ప- అది రెండు పదులు ఉండే.
అది కూడా అదే ఇంకా పర్మిషన్ లేదు స్వామి, ఇప్పుడు ఆ పక్కకు వస్తే
లాయర్ పది నుండే మున్సిపల్ చైర్మన్.
మేము ఉన్నది అక్కడే కదా మనం.
అన్న, బాగుంది, చెట్లు వేసి బాగుంది, అన్ని జామ అన్ని బాగుంది.
చెట్లే చెట్లు లేకుంటే రాని.
అదే మామిడి జామ అన్నీ.
గోపాలరెడ్డి దా, నువ్వు.
ఓకే. ఎప్పుడు? నేను చేసిన. ఆహా, మాట్లాడావా మరి? అది యాడ్స్ లేకుండా నీకు మంచి ఆప్షన్ మంచి ఆప్షన్ కదా. నీకు చెప్పింది అదే కదా నేను ఫస్ట్.
లేకుంటే మళ్ళీ ఉత్సవంలో చాలా మంది ఉన్నారు. రెండు నిమిషాలు జిల్లా పైకి రా. కాళ్ళ కాళ్ళకి నీ ఫోటో దేవా. నేను నువ్వు పొద్దునే లేటుకు వచ్చిన ఏంటంటే ఆరున్నరకు వచ్చి చూసిపోయింది. ఇక్కడ ఎవరు ఉండే
కొంచెం వెనక్కి రబ్బా.
తొమ్మిదిన్నర చేసి ఆరున్నరకు వస్తే.
ఓకే.
చేద్దాం అలిగిపోయినావంట, పామురు పోయినావంటారు అందరూ.
నేనే చెప్పినా ఏదోనా, నేనే చెప్పినా సార్ అలిగిపోతున్నాడు, పాము రూట్లో లేడంట.
అంటే నేను ఒకరి దిక్కు ఒకటి బాగుంది అందుకే. ఈరోజు కనిగిరిలో నూతన భవనం కోసం శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చేసిన మా మిత్రులు అందరూ కానీ, దద్దాల నారాయణ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, కౌన్సిలర్స్ మరియు మిత్రులు, శ్రేయోభిలాషులు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.